ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. ఫిబ్రవరి ఇరవై ఎనిమిది మాఘ అమావాస్య చాలా శక్తివంతమైనది. ఈ రెండు వస్తువులను మీ ఇంటికి తెచ్చుకుంటే ఏడు తరాలకు సరిపడా డబ్బు వచ్చి పడుతుంది. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీన మాఘ అమావాస్య రాబోతుంది. ఇది మాఘమాసంలో చివరి రోజు. తరువాత పాల్గొన మాసం ప్రారంభమవుతుంది. మాఘమాసంలో చివరి రోజున వచ్చే అమావాస్య చాలా శక్తివంతమైనది. మాఘమాసంలో వచ్చే అమావాస్యని మాఘ అమావాస్య అని అంటారు. ఇది చాలా పవర్ఫుల్. వంద సంవత్సరాలకు వస్తున్న ఆత్రేంద్రియ శక్తులు కలిగిన అమావాస్య ఇది. మాఘ అమావాస్య రోజు రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలు, ఏడు తరాలకు సరిపడా డబ్బు మీ ఇంటికి వస్తుంది. వద్దన్న ధనం వస్తుంది. ధన సమస్యలు పోతాయి. తిరుగులేని యోగాలు ఏర్పడతాయి. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఇక మీరు గొప్ప ధనవంతులుగా మారిపోతారు. ఎందుకంటే మాఘ అమావాస్యకు అన్ని శక్తులు ఉంటాయి. అందులోనూ మాఘ అమావాస్య లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన శుక్రవారం రోజు వచ్చింది. ఈ రోజున రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోవడం వల్ల తిరుగులేని రాజయోగం పడుతుంది. చాలా అద్భుతాలు జరుగుతాయి. ఈ అమావాస్య అమృత గడియల్లో అతి శక్తివంతంగా వస్తుంది. కాబట్టి ఈ అమావాస్యకు చాలా శక్తులు ఉంటాయి. ఈ అమృత గడియల్లో కొన్ని వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి ఇంటికి వచ్చి తిష్ట వేసుకుని కూర్చుంటుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి అందరూ కూడా ఈ వస్తువులను తప్పనిసరిగా ఇంటికి తెచ్చుకోండి. ఈ వస్తువులు మీ ఇంటికి ఉన్న దరిద్రాన్ని తీసేస్తాయి, మీ సంపదను పెంచుతాయి, ఐశ్వర్యాన్ని లక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి. ఇవి చాలా మంగళకరమైన వస్తువులు. ఇంతకీ అమావాస్య రోజు ఏ వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ అమావాస్య చాలా గొప్పది, అలాగే చాలా శక్తివంతమైనది. కనుక ఈ రోజున ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించాలి. ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లో కూడా తలకు నూనెను పెట్టకూడదు, నల్లటి వస్త్రాలు ధరించకూడదు, దూర ప్రయాణాలు చేయకూడదు, చీకటి పడిన తరువాత నాలుగు దారులు కలిసే చోటుకి వెళ్ళకూడదు. అంటే రెండు లేదా మూడు లేదా నాలుగు రోడ్లు కలిసే ప్రదేశానికి వెళ్ళకూడదు. ఎందుకంటే అమావాస్య రోజు ఈ నాలుగు రోడ్లు కలిసే చోట చెడు ఎక్కువగా ఉంటుంది. అక్కడ పనికిరానివి, దిష్టికి సంబంధించినవి అన్నీ పడేస్తూ ఉంటారు. అక్కడికి వెళ్తే మనకు కూడా ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి ఈ రోజున అలాంటి ప్రదేశాలకు వెళ్ళకూడదు. ముఖ్యంగా చిన్న పిల్లలను అలాంటి ప్రదేశాలకు తీసుకుపోకుండా ఉండడమే మంచిది. ఒకవేళ వెళ్తే జాగ్రత్తగా చూసి నడవండి. దిష్టి వస్తువులు తొక్కకుండా జాగ్రత్తగా చూసుకోండి. అలాగే అమావాస్య రోజు జుట్టు, గోర్లు కత్తిరించకూడదు. ముఖ్యంగా ఈ రోజున గుమ్మడికాయ కూరను తినకూడదు.
ఏ రూపంలో కూడా అమావాస్య రోజున గుమ్మడికాయను తినకూడదు. కానీ అమావాస్య రోజు గుమ్మడికాయను తెచ్చి మీ ఇంటి గుమ్మానికి కట్టుకుంటే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. అమావాస్య రోజు మహిళలు గుమ్మం మీద కూర్చొని కంటతడి పెట్టకూడదు. ఇలా చేస్తే ఇంటికి దరిద్రం పడుతుంది. ఎంతో శక్తివంతమైన ఈ మాఘ అమావాస్య రోజున రెండు లేదా మూడు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలు, మీకున్న కష్టాలు, బాధలు, ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా ధనలాభం కలుగుతుంది అని పండితులు చెబుతున్నారు. ధనానికి సంబంధించిన సమస్యలు ఉన్నవారు, డబ్బు లేదని బాధపడేవారు, పేరు ప్రతిష్టలు కావాలని కోరుకునేవారు, లక్ష్మీదేవి అనుగ్రహం కావాలని అనుకునేవారు ఖచ్చితంగా ఈ అమావాస్య రోజున ఈ వస్తువులను తెచ్చుకుంటే చాలు, చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. అదృష్టం, ఐశ్వర్యం కలుగుతుంది. మీ జీవితంలో సమస్యలు అనేవి ఉండవు. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి సంతోషంగా అడుగుపెట్టి మీకు కావాల్సినంత ఐశ్వర్యం ఇస్తుంది. అమావాస్య రోజు ఇంటికి తెచ్చుకోవలసిన మొదటి వస్తువు ఏమిటంటే కల్లు ఉప్పు. మన హిందూ మతంలో కల్లు ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఒక కల్లు ఉప్పు ప్యాకెట్ ను మీ ఇంటికి తెచ్చుకోండి. ఈ రోజున ఉప్పును కొనుగోలు చేసి ఇంటికి తెచ్చుకుంటే తరతరాలు కూర్చొని తిన్నా తరగని ఆస్తి వస్తుంది. కల్లు ఉప్పు చాలా శక్తివంతమైనది. దీనిని ఇంటికి తెచ్చుకోవడం వల్ల మీకు చాలా మంచి జరుగుతుంది. ఎందుకంటే కల్లు ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈ అమావాస్య రోజు గుర్తు పెట్టుకొని ఒక ఉప్పు ప్యాకెట్ ను కొని ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న ఉప్పును వంటగదిలో పెట్టుకొని మీరు చేసే వంటల్లో వాడుకోవచ్చు, లేదా పరిహారాలకు అయినా వాడుకోవచ్చు. ఇలా అమావాస్య రోజు కల్లు ఉప్పుని ఇంటికి తెచ్చుకుంటే మీకున్న డబ్బు సమస్యలు తొలగిపోతాయి, ఆర్థిక బాధలు తీరిపోతాయి, ధనలాభం కలుగుతుంది. మీకు అంతులేని అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. కాబట్టి అమావాస్య రోజు ప్రతి ఒక్కరూ కల్లు ఉప్పును కొని ఇంటికి తెచ్చుకోవాలి. ఇక రెండవ వస్తువు ఏమిటంటే లవంగాలు. అమావాస్య రోజు లవంగాలను కొనుగోలు చేసి ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం సులభంగా కలుగుతుంది. కోటి రూపాయలను సంపాదించుకునే అవకాశాలు వస్తాయి. మీ ఇంట్లో ఆల్రెడీ లవంగాలు ఉన్నా పర్లేదు, మళ్ళీ లవంగాలను కొని ఇంటికి తెచ్చుకోండి. కనీసం చిన్న ఐదు రూపాయల ప్యాకెట్ను అయినా కొని ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకున్న లవంగాలను వంటగదిలో పెట్టుకొని వంటల్లో వాడుకోవచ్చు, లేదా పరిహారాలకు అయినా వాడుకోవచ్చు. ముఖ్యంగా ఈ అమావాస్య రోజు ఇంట్లో ఉన్న ఆడవారు ఉదయాన్నే నిద్ర లేచి తలస్నానం చేసి పూజ గదిలో దీపారాధన చెయ్యాలి. దీపారాధన చేసేటప్పుడు దీపంలో రెండు లవంగాలను వేసి దీపం వెలిగిస్తే ఆ అమ్మవారు మీ పూజను స్వీకరించి మీ కోరికలను తప్పక నెరవేరుస్తుంది. అలాగే ఈ అమావాస్య రోజు రెండు లవంగాలను నోట్లో వేసుకుంటే మీకున్న గ్రహ దోషాలు, జాతక దోషాలు తొలగిపోతాయి. ఆరోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అమావాస్య రోజున ఇంటికి లవంగాలను తెచ్చుకోవడం వల్ల ఖచ్చితంగా మీకు అదృష్టం కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ రోజున లవంగాలను కొని ఇంటికి తెచ్చుకోండి. ఇక మూడవ వస్తువు ఏమిటంటే లక్ష్మీ గవ్వలు. లక్ష్మీ గవ్వలు అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం. కాబట్టి ఈ అమావాస్య రోజున ఐదు లక్ష్మీ గవ్వలను ఇంటికి తెచ్చుకోండి. లక్ష్మీ గవ్వలు అంటే పసుపు రంగులో ఉండేవి, నలుపు రంగులో ఉండేవి కాదు. ఈ రోజు ఐదు పసుపు గవ్వలు ఇంటికి తెచ్చుకొని మీ పూజ గదిలోని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజ చేసుకున్న తరువాత ఆ గవ్వలను తీసుకుని వెళ్ళి మీ బీరువాలో పెట్టుకోండి. అమావాస్య రోజు ఇలా ఎవరైతే చేస్తారో వారికి డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. మీ జీవితం సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో నిండి ఉంటుంది. మీ ఇంట్లో అందరూ కూడా ప్రశాంతంగా ఉంటారు. ఈ లక్ష్మీ గవ్వలు నరదిష్టిని పోగొడతాయి. చాలా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. కనుక ఈ అమావాస్య రోజున ఐదు లక్ష్మీ గవ్వలను తెచ్చుకొని లక్ష్మీదేవి పటం ముందు కాసేపు ఉంచి తరువాత ఆ గవ్వలను తీసి ఎర్రటి వస్త్రంలో మూట కట్టి బీరువాలో డబ్బులు దాచే ప్రదేశంలో పెట్టండి. ఇలా పెట్టడం వల్ల ధనానికి లోటు ఉండదు. ఇలా పెట్టిన గవ్వలను ప్రతి మూడు నెలలకు ఒకసారి తీసి పసుపు నీటితో శుభ్రం చేసి మళ్ళీ బీరువాలో పెట్టుకోండి. ఈ రోజున ఇంటికి లక్ష్మీ గవ్వలు తెచ్చుకుంటే మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. వీటితో పాటు అమావాస్య రోజు ఆవాలను ఇంటికి తెచ్చుకోవచ్చు. ఆవాలు కూడా చాలా మంగళకరమైనవి. ఆవాలు చెడుని తీసేసి మంచిని అట్రాక్ట్ చేస్తాయి. కనుక ఆవాలను ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. దరిద్ర బాధలు ఎక్కువగా ఉన్నాయి అనుకునేవారు ఈ రోజున ఆవాలను ఇంటికి తెచ్చుకొని వాటిని చిన్న రాగి ప్లేట్ లేదా ఇత్తడి ప్లేట్లో వేసి ఆ ఆవాల మీద చిటికెడు కర్పూర పొడిని, కొంచెం జీలకర్రను, రెండు వేప ఆకులను వేసి వీటన్నిటిని మీ ఇంటి నడి మధ్యలో పెట్టి అగ్గిపుల్లతో కాల్చండి. అలా కాల్చినప్పుడు పొగ వస్తుంది కదా, ఆ పొగను మీ ఇల్లంతా చూపించండి. ఈ రోజున ఎవరైతే ఇలా చేస్తారో వారి ఇంట్లో ఉన్న దరిద్రం అంతా బయటకు వెళ్ళిపోతుంది. కాబట్టి అమావాస్య రోజు ఆవాలను కొని ఇంటికి తెచ్చుకొని ఈ పరిహారం చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళి ఇల్లంతా పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది.
ఈ ఆవాలను మీరు చేసే వంటల్లో కూడా వాడుకోవచ్చు. వీటిల్లో ఏ ఒక్క పరిహారం చేసినా కూడా మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. వద్దన్నా ధనం వస్తుంది. ఉప్పు, లవంగాలు, గవ్వలు, ఆవాలు మొత్తం మనం నాలుగు వస్తువులు చెప్పుకున్నాం కదా. వీటిల్లో ఏవైనా సరే రెండు వస్తువులను మీ ఇంటికి తెచ్చుకోండి చాలు. నాలుగు వస్తువులు తెచ్చుకోవాల్సిన అవసరం అయితే లేదు. కేవలం రెండు వస్తువులను తెచ్చుకోండి. ఏవైతే మీకు అవసరమో అవే తెచ్చుకోండి. ఇలా తెచ్చుకోవడం వల్ల మీరు ఏమీ నష్టపోరు, మీకు ఏమీ నష్టం జరగదు. ఈ వస్తువులతో పరిహారాలు చేసుకోవచ్చు లేదా ఇంట్లో వాడుకోవచ్చు. కనుక అందరూ కూడా ఈ మాఘ అమావాస్య రోజు రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోండి. తద్వారా తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది, సకల సంపదలు వస్తాయి, తిరుగులేని యోగాలు కలిగి మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మాఘ అమావాస్య రోజున పొరపాటున కూడా కొన్ని వస్తువులను ఇంటికి తీసుకురాకూడదు. అవి ఏమిటంటే చీపురు, మట్టి గాజులు. అమావాస్య రోజు చీపురును కానీ మట్టి గాజులను కానీ కొని ఇంటికి తెస్తే ఇంట్లోని ఐశ్వర్యం అంతా కూడా హరించుకుపోతుంది. అలాగే మీ ఇంటికి దరిద్రం పడుతుంది. కనుక అమావాస్య రోజున ఈ రెండు వస్తువులను పొరపాటున కూడా కొనవద్దు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.